హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు సఖీలో అయితే ఉన్నాను. కూకట్పల్లి బ్రాంచ్ నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఈరోజు మనందరికీ మంచి మంచి పట్టు చీరలు ఉన్నాయి. వాటితో పాటు ఫ్యాన్సీ పార్టీ వేర్ చీరలు కూడా ఉన్నాయి. అన్నీ కూడా బడ్జెట్లోనే వచ్చేస్తాయి. ప్యూర్ క్వాలిటీ, బెస్ట్ క్వాలిటీ అన్నమాట. సో ఇంకా ఆన్లైన్ ఉంటుంది. ఒక్క చీర కావాలి అన్నా కూడా షిప్పింగ్ చేస్తారు. ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అంటే మినిమం 1000 బిల్ చేస్తే ఎలాగో ఫ్రీ షిప్పింగ్. సో ఈరోజు కలెక్షన్ గురించి మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా తెలుసుకుందాం కదండి. హలో అండి, ఎలాంటి చీరలు చూపిస్తారు ఈరోజు?
Hi ma'am, ఎక్స్క్లూజివ్ వెరైటీ అండి. యాక్చువల్లీ న్యూ స్టోర్ కోసం వచ్చిన కలెక్షన్ అనమాట. ఇవన్నీ కూడా
ఓకే, ఏఎస్ రావు నగర్లో త్వరలోనే లాంచ్ చేయబోతున్నారు.
కొత్త బ్రాంచ్ కోసం వచ్చిన స్టాక్ అనమాట. కొంచెం
కాకపోతే మీరు ఇంకా డేట్ అనేది రివీల్ చేయలేదు.
అందుకోసం ముందుగానే వీడియోలో చూపించేస్తున్నాము.
అంటే కలెక్షన్ చూపిస్తున్నారు మనకి.
ఇలాంటి కలెక్షన్స్ ఇంతకు మించిన కలెక్షన్ స్టోర్లో చాలా ఉన్నాయండి.
ఓకే,
చూసామంటే banaras లో రెగ్యులర్గా జరీ బోర్డర్ చూస్తుంటాం, బట్ ఇది చూసామంటే బోర్డర్లో ఎంబ్రాయిడరీ వస్తుంది.
వెయిట్. ఓకే,
3695కి.
అంతేనండి. ఇది చాలా ప్రీమియం క్వాలిటీ ఉంది.
అవునండి,
నేనైతే ఒక 6000 రేంజ్కి వెళ్ళిపోతుంది అనుకున్నా ఇది. ఎందుకంటే ఆ వర్క్ మెయిన్, ఈ క్వాలిటీ.
695.
3695 అంట. రెండు వైపులా సేమ్ వర్క్తో
ఇది శాంపిల్ మాత్రమే. ఇలాంటి కలెక్షన్స్ ఎన్నో మరెన్నో స్టోర్లో రెడీగా ఉంటాయండి.
ఉంటాయి. ఒకసారి బ్లౌజ్ చూపించి వేరే చీర.
ఆ ఒక్క స్టోర్లోనే కాదండి, అన్ని స్టోర్లో ఉంటాయి కలెక్షన్స్.
సూపర్ అంటే సూపర్ ఉంది చీర.
బ్లౌజ్ ఏంటంటే ప్లెయిన్ వచ్చి ఇలా హ్యాండ్స్ బోర్డర్ వస్తుంది.
బ్యాక్ సైడ్ కూడా అంతే బాగుంది వీవింగ్. అసలు ఏమీ లేదు.
మీకు గుచ్చుకోవడం పడ్డం ఏమి ఉండదు. పళ్ళు దగ్గర కూడా చూసామంటే జరీ జంగ్లా డిజైన్ వచ్చింది అనమాట.
సూపర్ అంటే సూపర్ ఉంటాయి.
ప్రజెంట్ లేటెస్ట్ లైలాక్ కలర్ అండి,
ట్రెండింగ్
ట్రెండింగ్. సఖీ ట్రెండ్ ఫాలో అవుతుంది కదా.
నిజంగా. అసలు యూనిక్ కలెక్షన్ అని చెప్పాలి. అసలు ఇంతవరకు బయట ఎక్కడా చూడలేదు. అండ్ ఆల్రెడీ మీరు కొత్త స్టోర్ కోసం తెప్పించామని చెప్పారు కదా. ఎల్లో కూడా అండి,
బోర్డర్ కూడా చూసామంటే స్కాలప్ కాన్సెప్ట్ లో వచ్చింది.
కాన్సెప్ట్ బాగుంది. ప్రైస్ ఏమన్నా చేంజ్ అవుతుందంటారా? ఇది ఈ మోడల్కి సేమ్ అండి, 3695.
సేమ్ మేడం.
బార్డర్ కూడా ఇట్లా ఇచ్చారు, సేమ్ రెండు వైపులా సేమ్.
పళ్ళు కూడా చూడండి అసలు ఎంత బాగుందో.
పళ్ళు కూడా బాగుంది. దీంట్లోనే మంచి పింక్, లైట్ వెయిట్ కూడా ఉంది. అంటే మిడిల్లో అంతా ఈ బూటా కాన్సెప్టే తీసుకున్నారు. బార్డర్స్ వచ్చేటప్పటికి ఇట్లా వర్క్తో తీసుకున్నారు. నిజంగా ఈ చీరలు అయితే బయట ఈజీగా 5 చేంజ్కే సేల్ చేస్తారు. 5000 చేంజ్ ఉంటుంది. మంచి బ్లూ కలర్, బ్లౌజ్ సెల్ఫ్ ఇచ్చినట్టున్నారు.
అన్నీ కూడా అవును మేడం, blouse
మాకు కావాలంటే మనకి ఏదైనా కాంట్రాస్ట్ కూడా మ్యాచ్ చేసుకోవచ్చు. బాగుంది. అలాగే డిజైన్స్ ఉన్నాయి మళ్ళీ ఇందులో.
price same, different different design change అవుతాయి అంతే.
price same. ఇవి కూడా ఏంటంటే నాకు ఈ మిడిల్ పార్ట్ అంతా చూస్తే రామ్యాంగోలో వచ్చే డిజైన్స్ ఉంటాయి కదా, అట్లా ఉన్నాయి కొన్ని మ్యాచ్ అయ్యి.
అవును మేడం, మంచి కలర్ కూడా చూసామంటే పీచ్ కలర్, మంచి పీచ్ కలర్.
అవును,
అసలు బార్డర్లో ఎంబ్రాయిడరీ రావడం హైలైట్ అండి.
ఎంబ్రాయిడరీ రావడం హైలైట్. మళ్ళీ దానికి ఒక క్రోషియా లేస్ బార్డర్ యాడ్ చేశారు కదా, అది ఇంకా ఎక్సలెంట్ పీస్.
అవును, కలర్ చార్ట్ కూడా చూసామంటే ఏ కలర్కి ఆ కలర్ హైలైట్.
ఇది బొటిక్ స్టైల్లో ఉంది ఈ చీర.
ఇవే సారీస్ సమ్ డిజైనర్ నేమ్ పెడితే
ఫ్యూజన్ శారీస్ అని 10,000 చేంజ్కి వెళ్ళిపోతాయి ఇట్లా.
అది
కలర్ కూడా అలా ఉంది, గ్రే కలర్.
3695లో కలర్ చాయిస్ అనమాట. 3995లో.
3995.
అవునండి,
ఇది ఇక్కత్ ప్యాటర్న్, టోటల్ వీవింగ్. ఇక్కత్లో లైట్ వెయిట్ పట్టు ఉంటుంది కదా, ఆ కాన్సెప్ట్.
బట్ ఇవేంటంటే పటోలా బార్డర్స్ వస్తాయి.
ఇలా పటోలా బార్డర్స్.
వీడియోలో చూడడానికి ఏంటంటే రెగ్యులర్ డిజైన్లా ఉంటుంది, బట్ స్టోర్కి వస్తే క్వాలిటీ అనేది వేరియేషన్ మీకు అర్థమవుతుందండి. 3995కి బ్లౌజ్ కానీ పళ్ళు కానీ
Green and red. Blouse కూడా వైపే ఉంది చూడండి. బ్లౌజ్ కూడా చిన్న చిన్న బూటాస్ వచ్చాయి ఇట్లా.
రెడ్ డాట్స్ వస్తుంది. ఎల్లోకి గ్రీన్, గ్రీన్ పింక్, మంచి బ్లూయిష్ పింక్ వస్తుంది, పర్పుల్ వస్తుంది.
ఆ రెండు వైపులా సేమ్ ఈక్వల్ బార్డర్ ఇవ్వడం వల్ల కూడా ఇంకా గ్రాండ్ గా, అంటే సింగిల్ స్టెప్ వేసుకున్నా కూడా వచ్చేట.
చూడండి, పింక్కి టిష్యూ వచ్చి
టిష్యూ బార్డర్ అనేది ఇప్పుడు చాలా ఫ్యాషన్.
క్రేజీ.
ఎంత బాగుందో చూసారా, పైతానీ కాన్సెప్ట్ టిష్యూ బార్డర్. ఇదేమైనా ప్రైస్ చేంజ్ అవుతుందండి ఇది particular?
Same madam, same సరే చూస్తాను చెప్తున్నాను, same price.
Same price 3995.
అవునండి. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోనే చందేరిలో క్రాస్ క్రీపర్ వచ్చి 6000 చేంజ్లో వస్తుంది. ఎగ్జాక్ట్ చెప్తాను, 6795లో. చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. యూనిక్ స్టైల్లో కలర్ మీనా వస్తుంది.
6000
6795.
చందేరి ప్యూర్.
అవునండి, చందేరికి కాపర్ వీవింగ్ వస్తుంది అనమాట.
ఓకే, ఈ కాన్సెప్ట్ కొత్తగా ఉంది చందేరిలో.
హైలైట్. అవునండి, ఇది చూసామంటే రంకాడ్ కాన్సెప్ట్.
ఇట్లా
ఇలా.
దీంట్లోదేనా ఇది కూడా ఇప్పుడు మీరు చూపించేది?
అవును మేడం.
ఓకే, డిజైన్స్ ఉన్నాయి కదా, అంటే ఆ వీవింగ్ లో ఈ కాపర్ జరీ రెగ్యులర్ చూస్తాము, ఇంకా డిఫరెంట్ నీమ్ జరీ తీసుకున్నారు. ఇది కలర్స్ కూడా, కలర్ మ్యాచింగ్ కూడా కొత్తగా క్రియేట్ చేశారు.
ఇందులో చార్ట్ కూడా చూసామంటే ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ చార్ట్ అనమాట. సంథింగ్ యూనిక్గా ఉంటుంది.
ఇట్లా checks pattern and lines pattern, ఇట్లా రంకా డిజైన్స్ ఇలా తీసుకున్నారు.
6295లో.
కొంచెం ట్రెడిషనల్ స్టైల్లో చిన్న బార్డర్, మొత్తం ఫ్లోరల్ డిజైన్ తీసుకున్నారండి.
ఇది 6295 మేడం.
ఇది 6295.
నెక్స్ట్ banaras లో సేమ్ మనకి సాటిన్ బార్డర్ కాన్సెప్ట్లో వస్తుంది. చాలా మంచి క్లాత్ అండి ఇది. 5995లో మిడిల్ అంతా కూడా మీనా వర్క్ వస్తూ బార్డర్లో మీనా వర్క్ వచ్చింది.
ఎంత వీవింగే, టోటల్ వీవింగే.
బ్లౌజ్ కూడా చూడండి, ఇలా జామ్దాని కాన్సెప్ట్లో బ్లౌజ్ వస్తుంది అనమాట, బుటీ బ్లౌజ్.
ఇది బ్లౌజ్
5995 అండి.
5995. పర్టికులర్గా అయితే అంటే వీడియోలో క్వాలిటీ తెలియదు కదా, ఇది వచ్చి చూసి ఆ ఫీల్ అయినప్పుడు అర్థమవుతుందండి. చాలా బాగుంది క్వాలిటీ మాత్రం.
కలర్స్ కూడా చూసామంటే
డిజైన్స్ ఇలా కూడా వస్తాయా అంటే banaras లో చాలా చూస్తాము, ఇది డిఫరెంట్ మళ్ళీ.
banaras లో ఎన్ని చేసినా ఇంకా తక్కువే ఉంటాయండి.
చూసారా ఇలా
కలర్ మ్యాచింగ్ చూడండి ఎంత యూనిక్గా ఉంటుందో.
ఇట్లా కలర్ మీనా దాంతో హైలైట్ చేస్తారు ఇంకా చీరల్ని.
అవునండి,
చూడండి ఎంత బాగుందో, లైట్ వెయిట్ లో వచ్చాయి మళ్ళీ.
ఫ్యూజన్ banaras ఫ్యూజన్ బార్డర్ అని చెప్పొచ్చు అనమాట. గోల్డ్ ఫ్యూజన్ వచ్చి బ్లౌజ్ కూడా చూసామంటే కాంట్రాస్ట్ వస్తుంది,
Okay, red colour contrast, ఆ చిన్న బార్డర్.
red colour brocade వస్తుంది.
ఆహా, ఇది బ్లౌజ్ ఫుల్ బ్రొకేడ్ ఇచ్చారు, అది కూడా బాగుందండి.
అవునండి, అవును. కలర్ మ్యాచింగ్ చూడండి ఎంత యూనిక్గా ఉంటుందో.
ఇట్లా క్రియేట్ చేయడం కూడా బార్డర్స్ different.
4295లో
4295.
చూడండి.
Red colour.
రెడ్కి రెడ్ బ్లౌజ్ అండి.
ఓకే,
లాంగ్ లుక్ చూస్తే ఏంటంటే ఇప్పుడు వెంకటగిరి పట్టు అని చెప్పి సేల్ చేస్తున్నారు అనమాట. ఈ కాన్సెప్ట్లో వస్తుంది.
ఆహా, ఎట్లా?
ఇది పవర్ లూమ్ వెంకటగిరి పట్టు కాన్సెప్ట్ వస్తుంది, బట్ banaras అండి.
ఓకే, banaras.
డిజైన్స్ ఏంటంటే సేమ్ డిజైన్ చూసి మార్కెట్లో ఏంటంటే ఆఫర్లు చూసి వెంకటగిరి పట్టు అనుకుంటాము, కాదండి. వెంకటగిరి రియల్ హ్యాండ్లూమ్స్ కూడా చూపిద్దాం. ఇందులో
ఓకే, అసలు వర్క్ లో చాలా వచ్చినట్టున్నాయి ఈసారి.
కొత్త కొత్త కాంబినేషన్ చాలా వచ్చాయండి.
వర్క్ అనేసరికి ఏదో మెరవడాలు అట్లాంటివి అట్లా అనుకుంటాం ఎక్కువ, కాకపోతే ఇంత డీసెంట్ లుక్ తో ఈ కాన్సెప్ట్ తేవడం అనేది బాగుంది.
3795లో.
3795.
అవునండి.
టిష్యూకి అసలు కలర్ మ్యాచింగ్ చూడండి, అసలు ఎంత యూనిక్ ఉంటుందో.
చాలా సాఫ్ట్ టిష్యూ అండి. ఈ లుక్ చూసేసరికి అప్లిక్ వర్క్ లాగా కనబడుతుంది. అవుట్ లైన్ అంతా కూడా మనకి వర్క్ ఇచ్చారు.
చూడండి, ఆరి వర్క్ వస్తుందంట. ప్రింటెడ్కి అవుట్ లైన్ ఆరి వర్క్ వస్తుంది. 3595లో.
3595. కలర్స్ అయితే కంప్లీట్ డిఫరెంట్.
యూనిక్ కలర్స్. ఇంట్లో ఎన్ని చీరలు ఉన్నా కూడా సంథింగ్ డిఫరెంట్గా ఉండాలి అనుకుంటే
మనం కొనాలి అంటే ఇలాంటి కలర్స్ క్రియేట్ చేయాలి కదా.
చూడండి, same price but pattern different అవుతుంది అనమాట. నెక్స్ట్ చూసామంటే అండి, ఫ్యాన్సీలో సారీ అంతా కూడా మనకి ఊసీ ప్యాటర్న్ వస్తుంది. దీనికి హ్యాండ్ పెయింట్కి అవుట్ లైన్ జరీ వర్క్ వస్తుంది. బ్లౌజ్ స్పెషల్ ఏంటంటే కోరా వస్తుంది. ప్రైస్ కూడా చూసామంటే 5695లో,
5695.
5695లో
బాగుందండి అసలు. ఇది ఎంత నీట్గా ఇచ్చారో ఇక్కడ. సింపుల్ గా సూపర్ లుక్ ఉంది.
బ్లౌజ్ ఇలా.
కలర్ చూసారా, మంచి ప్లెజెంట్ కలర్స్.
ఈ మ్యాచింగ్ చూడండి, సూపర్ ఉంటుంది శారీ. కట్టే వాళ్ళని బట్టి లుక్ అపిరెన్స్ మారిపోతుంది.
లుక్. అవును.
3495లో
3495.
బోర్డర్ కూడా చూసామంటే యూనిక్గా ఉంటుంది.
నిజంగా ఇలాంటి క్లాత్ లో ఇట్లాంటి చీరలు మనకు కనిపించడమే తక్కువైపోయిందండి ఇప్పుడు. కానీ మంచి వర్క్ తో నీట్ గా. దీంట్లోనే ఇంకో కలర్ పిస్తా గ్రీన్ లో
ఇలా
చాలా అంటే చాలా లైట్ వెయిట్ లో మంచి. ఇది ప్రైస్ మీరు చెప్పలేదు కదా?
3495.
ఓకే,
నెక్స్ట్ చూసామంటే మనం 3195లో
3195. కలర్ కూడా బాగుంది.
banaras లో ఇది వచ్చేసరికి చందేరి వస్తుంది అనమాట.
బ్లౌజ్
కోరా వస్తుంది. ఇది కోరాకి హ్యాండ్ ఎంబ్రాయిడరీ
మంచి roses, light rose pink colour ఉంది. రోజెసే ఇచ్చారు మనకి బార్డర్ అంతా.
చూడండి, ఇలా ప్రింటెడ్లో.
వీవింగ్ లో ప్లస్ వర్క్ తో సేమ్ ప్రైస్ అండి ఇది 3795.
అవునండి, 3795.
2 కలర్స్ వచ్చాయి ఇందులో.
సేమ్ మనకి ఇందులో ప్యూర్లో కూడా ఉంది. ప్యూర్లో వస్తుంది 14,000లో వచ్చిందండి.
ఆహా
ఇది 4395లో వచ్చింది.
ఆహా, ప్యూర్ కోరాలో అయితే అంత ప్రైస్.
బోర్డర్ కూడా అవునండి,
ఇప్పుడు మనకి బడ్జెట్ లో తీసుకొచ్చారు ఇది
395
4395. సింగిలే ఉందా ఇందులో? కలర్స్ అట్లా వస్తాయి.
ఉన్నాయి మనం చూద్దాం. ఇది చూసామంటే సేమ్ ఇదే శారీస్ మన దగ్గర 12,000 to 13,000లో ప్యూర్ handloom కోరాస్లో వచ్చినాయి. ఇది 4395 బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చింది.
ఓకే, 4395.
ఇలా అవునండి.
నెక్స్ట్ వన్ అండి.
banaras Same design ఏక్తారాలో వస్తాయండి.
okay. ఆహా,
మనకి 40+ వస్తుంది అనమాట. ఇది వచ్చేసరికి తక్కువలో వచ్చింది, 5000 రేంజ్లో వచ్చింది.
ఓకే. అసలు కాన్సెప్టే డిఫరెంట్ ఉందండి, బాగుంది.
టిష్యూ బెస్ట్లో కాన్సెప్ట్ బాగుంటుంది. అంటే శారీగా ట్రై చేసినా లేదు లెహంగాకి వెళ్ళినా కూడా యూనిక్గా ఉంటుంది అనమాట. బ్లౌజ్ కూడా చూసామంటే ఇలా
క్లాత్ మంచి క్లాత్. బ్లౌజ్ అది పళ్ళు.
కాదండి, పళ్ళు బ్లౌజ్ ఇలా
ఓకే, ఎంత బాగుందో చూసారా?
బడ్జెట్ ఫ్రెండ్లీ 4995లో.
ఇక్కడ 4995 సింగిలా ఉందా?
కలర్ ఉందిగా, కలర్ అసలు ఎక్సలెంట్ కలర్ ఉంది,
పిస్తా గ్రీన్ అండి, ఎక్సలెంట్ ఉంది. అంటే ఈ కాన్సెప్ట్ తక్కువ రేంజ్లో చాలా బాగా వచ్చింది. కొత్తగా అండి, రెగ్యులర్గా బూటా మోడల్ చెక్స్ ప్యాటర్న్ అట్లా ఏం కాకుండా అలా.
యూనిక్గా
ఇది ప్రైస్ ఏమైనా చేంజ్ అవుతుందండి? ఇది banaras టిష్యూలో వచ్చింది, సెల్ఫ్,
సేమ్ ప్రైస్ మేడం. ఇది 3495 అంతే,
ఇంకా తక్కువలో 3495. ఒకసారి ప్రైస్ వినండి, ఇన్ కేస్ ఏమైనా రాంగ్ పడినా కూడా.
3495లో.
సేమ్ ఇందులోదే గ్రే కలర్.
అవునండి.
అంటే ఏదైనా ఫంక్షన్ అయినా ఏదైనా కట్టుకుంటే ఎంతసేపు అయినా ఉండగలిగేలా
మీకు ఇక్కడ వీడియోలో ఏమైందంటే అండి, జనరల్గా వేరే షోరూంలో మీరు ఏంటంటే 4-5 రకాలు పెట్టుకుంటారు. ఇక్కడ ఏంటంటే అవి రెండు అవి రెండు అవి రెండు ఎక్కువ మీ వ్యూవర్స్కి ఎక్కువ చాయిస్ చూపించాలని చెప్పని సింగిల్ సింగిల్ పీసెస్ చూపిస్తారు అనమాట.
చూపించే. ఓకే,
అందువల్ల ఒక్కొక్కటి ఒక్కో ప్రైస్ అవుతుంది.
అది కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నా.
అది 3795లో బంచిబుట్ట కాన్సెప్ట్లో బార్డర్ కూడా చూసుకుంటే పాసి వర్క్.
3795.
అవునండి,
సో ప్రైజే కొంచెం గట్టి చెప్పేద్దాం మేడం, అప్పుడు ఈజీ అవుతుంది.
అంతేనంటారా?
మా ఎడిటర్ అర్థం చేసుకోవాలి.
5495లో మంచి గోల్డ్ టిష్యూకి రేషం వర్క్ కాన్సెప్ట్లో
బాగుంది ఇది బొటిక్ స్టైల్ చీరలు. నిజంగా ఇవి బొటిక్స్లలో తీసుకుంటే ఆ ప్రైస్ రేంజ్ ఎక్కడికో వెళ్ళిపోతుంది. కానీ అంత అంటే బెస్ట్ క్వాలిటీతో తక్కువ ధరలో ఇవ్వడం.
5495లోనే.
5495 ఈ చీర.
అవును మేడం, అవును.
ఆల్ ఓవర్ ఇచ్చారు వర్క్ అనేది.
ఇది అంతే 5595లో.
నిజంగా నైట్ టైం అయినా పార్టీస్కి కట్టుకెళ్తే కనుక హైలైట్ ఉంటాయి.
అడగాలి ఎక్కడ తీసారని చెప్పాను.
ఏ బొటిక్లో తీసుకున్నారు అని అడగాలి, సఖీలో తీసుకున్నామని చెప్పేది.
Sakhi Sakhi the house of Kanchi weaves.
ఈ ప్రైస్ ఒకసారి చెప్పరా?
Same madam 5495.
5495 అండి.
ఇది చూడండి ఎంత బాగుందో.
కలర్ క్లాత్ బాగా అనిపిస్తుంది నిజంగా.
క్లాత్ కాదండి అసలు, ప్రింట్ కానీ కలర్ మ్యాచింగ్ కానీ ఎంత యూనిక్గా ఉంటుందంటే.
ఎట్లా
జిమ్మిచ్చులో మనకి సాఫ్ట్ handloom కూర కాన్సెప్ట్లో వస్తుంది అనమాట.
handloom కోరా కాన్సెప్ట్ వచ్చింది.
బ్లౌజ్ చూసామంటే ప్రింటెడ్ వస్తుంది 5495లో.
5495. కొన్ని అయితే సింగిల్ సింగిలే ఉన్నట్టున్నాయి డిజైనర్ పీసెస్ అట్లా.
బ్లౌజ్ ఇలా
ఆ చిన్న బార్డర్ ఇచ్చి ఆ చిన్నగా వర్క్ ఇచ్చారు చూసారా.
ఈసారి బాగా నచ్చాయండి కలెక్షన్స్.
అంటే రెగ్యులర్గా నచ్చలేదా నేను?
రెగ్యులర్గా నచ్చుతాయి, అట్లా అని కాదు.
యాక్చువల్గా ఇవన్నీ కూడా కొత్త షోరూమ్ కోసం చాలా తిరిగి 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 కొన్న కొత్త కలెక్షన్ అండి.
కొన్ని ఇలా చూడగానే అబ్బా ఏమున్నాయి అనిపిస్తాయి కదా, అలా ఉంది ఈసారి.
అబ్బా చూడండి, 3495లో.
తక్కువ ప్రైస్లో బాగా ఇచ్చారు.
జనరల్గా వీడియో చూపించేటప్పుడు ఇన్ఫ్లుయెన్స్ చేస్తాను అండి.
3495.
స్టోర్లో ఐటమ్ లేదనుకోండి రివర్స్ అవుద్ది. అంటే వచ్చిన తర్వాత వెళ్ళి నెగిటివ్ కామెంట్ చేస్తారు. దానికంటే కూడా స్టాక్ ఎక్కువ ఉండి మోడల్ తక్కువ ఉంటే ఏమైందంటే మంచి పబ్లిసిటీ వస్తుంది. 3495కి ఆర్గంజా లైన్స్ వచ్చి పళ్ళు ఇలా కలర్ కాంబినేషన్ బార్డర్ చూసారు, ఇది వీవింగ్, ఇది ప్రింట్ కాదు అది.
బార్డర్ చిన్న బార్డర్, ఇది కూడా వీవింగే, క్లాత్ లోనే వచ్చేసింది. ఇక్కడ కూడా మళ్ళీ మనకి సెల్ఫ్ వర్క్ అనేది ఇచ్చారు.
ఇవి కొన్ని మాత్రమేనండి, స్టోర్లో ఇంతకు మించి వందల్లో ఉన్నాయి చీరలు. అన్నం కూరకి చిన్న బార్డర్ వచ్చి
కలర్ 5795.
5795కి.
అంటే ఇలాంటి చీరలు కూడా చూపించి సఖీ నుంచి చాలా రోజులు అయిపోయిందండి.
అందుకోసమే కదా
ఎప్పుడు పట్టులో కొంచెం బడ్జెట్లో అట్లా చూపిస్తూ వస్తున్నాం. ఇది కొంచెం work concept, party wear concept, designer concept.
సఖీలో pure కావాలంటే ప్యూర్ ఉన్నాయి, సెమీ కావాలంటే సెమీ ఉంటాయి, ఆల్ కైండ్ ఆఫ్ ఉంటాయండి. ఇది ఉండి ఇది లేదని లేదు, అన్నీ ఉంటాయి. డిజైనర్ కలెక్షన్ కావాలన్న వాళ్ళకి బెస్ట్ వీడియో అని చెప్పొచ్చు అనమాట.
మీరు
ఇది మళ్ళీ ప్రైస్ మారుతుంది.
అవును
ఇది 3295
3295. ఇందులో అసలు ఏం చెప్తాము, చికెన్ కర్రీ వీవింగ్ కానీ ఆ లేస్ బార్డర్ కానీ
ఇచ్చండి. 4495లో
4495. కలర్స్ కూడా ఇప్పుడు ఏ ట్రెండ్ రన్ అవుతుందో దానికి తగ్గట్టు తీసుకున్నారు.
భాగల్పూర్లో టస్సర్ వస్తుందన్నమాట. ఇది 3795కి బంచిబుట్ట with thread work.
Okay, Bhagalpuri tussar. మీకు ఏదైనా ప్రైస్ విషయంలో ఏమైనా డౌట్ ఉన్నా కూడా ఒకసారి మీరు స్క్రీన్ షాట్ తీసి అడగండి, చెప్పేసి.
స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కానీ 3495లో గీచా టస్సర్కి పళ్ళు కాంతా వర్క్ వచ్చి ప్రింటెడ్ వస్తుంది అనమాట.
3495. ఎందుకంటే ఒక్కొక్క చీర ఒక్కొక్క ప్రైస్లో ఉండేసరికి కొంచెం కన్ఫ్యూజ్ అవ్వచ్చు. ఇది 3495. సంథింగ్ స్పెషల్ అంటారు కదా, అలా ఉన్న ఈ చీరలు అయితే. ఇక్కడ మనకి పళ్ళు వైపు ఇదంతా కూడా కాంతా స్టిచ్ ఇచ్చారు. దీంట్లో బ్లౌజ్ ఇదండి. ఎట్లా ఆ బ్లౌజ్కి కూడా వర్క్ ఇచ్చారు. మీరు ఇది హైలైట్ చేయలేదు అసలే.
బ్లౌజ్ హైలైట్. శారీ అంతా సింపుల్ ప్రింట్ వచ్చింది కదా, బ్లౌజ్ అంతా టస్సర్ వచ్చి హ్యాండ్స్కి ఎంబ్రాయిడరీ వచ్చి బ్యాక్ ఇలా వస్తుంది అనమాట.
బ్లౌజ్ హైలైట్ చేశారు. ఓకే, సో చూసారు కదా, మంచి డిజైనర్ కాన్సెప్ట్తో బొటిక్ స్టైల్ చీరలు అన్ని కూడా చూపించేశాను. ఇంకా చాలా లేటెస్ట్గా కలెక్షన్స్ అయితే చాలా వచ్చేస్తున్నాయి. సో అన్నీ కూడా ఒకే ఎపిసోడ్లో చూపించలేము కదా, సో మనకి వీలైనన్ని ఈ ఎపిసోడ్లో అయితే షేర్ చేసేసాను. ఇంకా ఇంకా చూడాలి అనుకుంటే మన సఖీకి వచ్చేసేయండి. మళ్ళీ ఇవి కూడా అన్ని బ్రాంచెస్లో ఉంటాయి.
అంతే.
సో ఆల్ బ్రాంచెస్లో అవైలబుల్లో ఉంటాయి. వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.